ఈరోజు హైదరాబాద్లో ఎదుర్కొంటున్న సమస్యల మీద రానున్న అసెంబ్లీలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో మన హైదరాబాద్ నుంచి పెద్ద ఎత్తున ఇందిరా పార్క్ దగ్గర ఒక ధర్నా కార్యక్రమం నిర్వహించాలని చెప్పి ఈ మహాసభ తీర్మానించడం జరిగింది. అట్లాగే తంబు సంబంధించింది ప్రధానమైన సమస్య. అక్కడ ఏ రాష్ట్రంలో లేనిది మనకు హైదరాబాద్, మన తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఆ తంబుని కూడా గత ప్రభుత్వం ఎన్నిసార్లు వినియోగించుకున్నప్పుడు కూడా పూర్తి చేయలేదు. ఇప్పుడున్నటువంటి మిత్రపక్షం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే వినియోగించుకుంటాం. రాష్ట్ర పక్షాన గ్రేటర్ హైదరాబాద్ మహాసభ సందర్భంగా తక్షణమే భవన నిర్మాణ కార్మికులకు తంబును తొలగించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అట్లాగే భవన నిర్మాణ కార్మికులు సహజ మరణానికి యాక్సిడెంటల్ డెత్ గా ఇప్పుడు ఉన్నటువంటి 6 లక్షల్ని 10 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే మరి కాలు చేయి ఇరిగినప్పుడు ఇప్పుడు 4 లక్షలు, 5 లక్షలు, డెలివరీకి 30,000, మ్యారేజ్ 30,000, అవన్నీ కూడా నూతన ప్రభుత్వం కూడా, గత ప్రభుత్వమే మాకు చాలా ఇబ్బందులు పెట్టింది. ఈ ప్రభుత్వం కూడా భవన నిర్మాణ కార్మికులకు ఇల్లు లేవు, ఏవి వసతులు లేవు కాబట్టి తక్షణం వీళ్ళకి ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించి వీళ్ళు సహజ మరణానికి కానీ మరి యాక్సిడెంటల్ డెత్ కానీ అది కూడా వచ్చే బడ్జెట్ లో దీన్ని పెంచి మాకున్నటువంటి బడ్జెట్ లో మాకు ఇంతవరకు భవన నిర్మాణ కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లు ఎప్పుడు కూడా కేటాయించదు. కేవలం సెస్ ద్వారా వచ్చినటువంటి అమౌంట్ మాత్రమే భవన నిర్మాణ కార్మికులకు ఇవాళ వాళ్ళకు ఇవ్వటువంటి ఈ బెనిఫిట్స్ అని కూడా రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది. గత ప్రభుత్వం ఈ వచ్చిన సెస్ డబ్బును కూడా తీసుకెళ్లి రాష్ట్ర ప్రభుత్వానికి సొంత ఖర్చులకు వాడింది. ఈ ప్రభుత్వం మాత్రం ఆ పని చేయకుండా భవన నిర్మాణ కార్మికుల డబ్బులు, సెస్ డబ్బులు భవన నిర్మాణ కార్మికులకే వర్తింపజేటట్టుగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఈ మహాసభ నిర్ణయించింది. అట్లాగే రాబోయే రోజుల్లో హైదరాబాద్ లో ఉన్నటువంటి వందలాది మంది మహిళలతో కూడా ఒక పెద్ద ఎత్తున మహాసభ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మహాసభ తీర్మానించింది. హైదరాబాద్ లో ఉన్నటువంటి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులకు ఈ గ్రేటర్ హైదరాబాద్ కమిటీ తరఫున మేము ఒకటే కోరుతున్నాము. రాష్ట్రంలో దాదాపు 25 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రము ఈ భవన నిర్మాణ కార్మికులకు ఎలాంటి వసతులు కల్పించట్లేదు. వారికి తక్షణము తంబుని వాళ్ళకు ఉన్నటువంటి ఏవైతే లేబర్ అధికారులు మేము ఇచ్చామో ఇంత గతంలో రిప్రజెంటేషన్స్ అవన్నీ కూడా తక్షణమే బడ్జెట్ సమావేశాల్లో అవి ప్రతిపాదన తీసుకొని వాటి పూర్తి చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ముఖ్యంగా హైదరాబాద్ లో ఈరోజు ఇస్లామియా బజార్, గోల్నాక, జూబ్లీ హిల్స్, అడ్డగుట్ట, షేక్పేట్, అట్లాగే మా టోలీ చౌకి చాలా అడ్డాల లోపల వసతి సౌకర్యాలు ఏమీ లేవు. అక్కడ తక్షణమే ఉన్నటువంటి ఏఎల్ఓలు వెళ్ళేసి మేము ఒక నిర్ణయం కూడా ఈ సందర్భంగా నిర్ణయం తీసుకున్నాం. ఉన్నటువంటి అసెంబ్లీ ప్రతి నియోజకవర్గానికి ఈ అడ్డా కమిటీలు వెళ్ళి ఉన్నటువంటి ఎమ్మెల్యేకు రిప్రజెంటేషన్స్ అసెంబ్లీ సందర్భంగా ఇస్తారు. ఆ సందర్భంగా మేము కూడా మాకు కూనంనేని సాంబశివరావు గారి పక్షాన ఆయన కూడా శాసనసభలో మా భవన నిర్మాణ కార్మికుల గురించి, ఈ మా యొక్క సమస్యల గురించి కూడా ఆయన కూడా ప్రస్తావించాలని చెప్పేసి ఈ మహాసభ తీర్మానించడం జరిగింది.